idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Chief Election Commissioner Gyanesh కుమార్పై ప్రతిపక్షాలు impeachment motion ప్రవేశపెట్టాలనేసి వస్తున్నటువంటి నేషనల్ మీడియాలో కథనాలు, వార్తలు వాస్తవమా కాదా అని పక్కన పెడితే, నిజానికి అపోజిషన్ ఎవరైతే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ప్రతిపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేష్ కుమార్ను తొలగించాలంటూ కూడా ప్రవేశపెట్టబోయే నో కాన్ఫిడెన్స్ మోషన్ అనుకోండి, లేకపోతే కనుక అవిశ్వాస తీర్మానం అనుకోండి, ఏదైనా ఒకటే తొలగించాలి అనేది ప్రతిపక్షాలు సిద్ధపడుతున్నటువంటి ఒక ప్రక్రియ. అయితే ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సాధ్యపడదు. ఎందుకు అంటే ఎలక్షన్ కమిషనర్ చీఫ్ని తొలగించాలి అని అంటే కనుక, అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాలి అని అంటే రెండు సభల్లోనూ కూడా టూ థర్డ్ మెజారిటీ అనేది కావాలి. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలకు ఆ శక్తి లేదు. పైగా దీన్ని ఒక పక్కన పెడితే E C Chief Election Commissioner Gyanesh Kumar Rahul Gandhi ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి కౌంటర్గా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఓవరాల్గా ఈయన ప్రెస్ మీట్ కనుక ఒకసారి చూస్తే రాహుల్ గాంధీకి కౌంటర్ దాఖలు చేసినట్టుగా లేదు. అసలు ఏ సమాధానాలకు కూడా ఆన్సర్ చెప్పకపోగా పొలిటికల్ తరహాలో ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగిందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఒక పొలిటికల్ లీడర్స్ పొలిటికల్ పార్టీను ప్రెస్ మీట్ పెట్టారు అని అంటే, ఎగ్జాంపుల్ రాహుల్ గాంధీనే ఎలక్షన్ కమిషన్ మీద vote chori కేసుకు సంబంధించి, అలాగే vote chori వ్యవహారానికి సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. అది ఆయన రాజకీయ ఎత్తుగడ కావచ్చు, లేకపోతే కనుక నిజంగానే vote chori విషయంలో ఈసీ చేస్తున్నటువంటి ఈ అవకతవకలు, గ గల్లంతులు, అధికార పార్టీ ఈసీ కలిసి చేస్తున్న మోసాలు ప్రజలకు చెప్పాలనుకున్నాడు. అపోజిషన్ లీడర్గా అది తన బాధ్యత అనుకున్నాడు. తనకు తెలిసిన సమాచారాన్ని తన స్టైల్లో తన పద్ధతిలో వెరిఫై చేసుకున్నాడు, ప్రజెంటేషన్ ఇచ్చాడు. కానీ ఇక్కడ మన Gyanesh Kumari chief E C chief ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా అటు పొలిటికల్గానే ఉంది తప్ప రాజ్యాంగబద్ధంగానో లేకపోతే ప్రజలకు నేను ఒక మెసేజ్ ఇస్తున్నాము, రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు అన్నీ కూడా అసత్యాలు, ఆరోపణలే, ఎటువంటి వాస్తవాలు లేవని చెప్పే విధంగా అయితే లేవు. పైగా ఆయన ఏమంటాడు, రాహుల్ గాంధీ ఎందుకు ఆ ఓత్ తీసుకోడు, ఎందుకు ఇవన్నీ కూడా వాస్తవాలు కాకపోతే కనుక నేను ఇది అని చెప్పేసి టాపిక్ను డైవర్ట్ చేసే విషయాలే తప్ప ఒకటి కూడా ఆయన తన వే ఆఫ్ స్టైల్లో ఈ దేశ ఓటర్కి ఇవ్వాల్సినటువంటి సమాధానం నా బాధ్యత, అందరూ ఎదురు చూస్తున్నారు, ఇంత పెద్ద ఎలిగేషన్స్ ఎలక్షన్ కమిషన్ మీద అలాగే ఎలక్ట్రోల్ వ్యవస్థ మీద చేస్తున్న రాహుల్ గాంధీకి తిరిగి సమాధానాలు ఇవ్వాల్సింది రాహుల్ గాంధీకి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలకు ప్రతి ఓటర్కి చెప్పాల్సిన బాధ్యత ఈసీకి ఉంటుంది. కానీ ఇక్కడ GyaneshKumar చెప్తుంది ఏంటి అని అంటే, ఇది ఈసీకి సంబంధించిన విషయమే కానీ ఈసీ పరిధిలో కన్నా కూడా ఆయా రాష్ట్రాల ఎలక్షన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, స్టేట్ చీఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కింద స్థాయి అధికారులు వ్యవస్థలో జరిగినటువంటి లోపాలు అయి ఉండొచ్చు, తప్పిదాలు అయి ఉండొచ్చు, లేదా పొరపాట్లు అయి ఉండొచ్చు. దానికిను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధం ఏంటి అన్నట్టుగా, అసలు మాకేంటి, ఇది ఆయా రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్స్ పరిధిలో నిర్వహించబడే ప్రక్రియ కాబట్టి అక్కడ ఉన్నటువంటి లోకల్ వ్యవస్థ బాడీ ఎవరైతే సరిగా పనిచేయలేదో అంటాడు. ఇంకో పక్కన రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో నేను చూశాను, ఆయన జీరో అడ్రస్తో నెంబర్ ఆఫ్ ఓటర్స్ లిస్ట్ ఉన్నాయని అంటాడు. దానికి ఈయన ఇచ్చిన వివరణ ఏంటంటే, చాలామంది ఫుట్పాత్, ఇల్లు లేని వాళ్ళు, అడ్రస్సు లేకపోతే కనుక రోడ్ సైడ్లో బెగ్గర్స్ కానివ్వండి, ఫుట్పాత్ మీద అంటే ఒక ఇల్లు అడ్రస్సు ఏమీ ఉండదు, లైక్ బెగ్గర్సే అనుకోండి, అనాథులు అనుకోండి, వాళ్ళకి ఓటు హక్కులో అడ్రస్సు జీరో అని ఉంటుందంట. సో అన్ఐడెంటిటీ అడ్రస్, వాళ్ళకి ఏ అడ్రస్సు లేదు అని విచిత్రమైనటువంటి వాదనతో ఒక సమాధానం ఇచ్చాడు. ఇంకోటి ఏంటి అని అంటే, ఒకే వ్యక్తికి నాలుగు మూడు చోట్ల ఓటు హక్కు ఎలాగుంది అని అడిగిన సమాధానం ఆయనే ప్రశ్న అయింది అన్నమాట. రాహుల్ గాంధీ కౌంటర్ ఇచ్చాను అనుకుంటున్నాడు, కానీ ఆయన చెప్పిన ఏ సమాధానం కూడా పసలేదు, కరెక్ట్ కాదు అని ఆయనకి తెలుసో లేదో తెలియదు, కానీ ఈ దేశ ప్రజానీకానికి మాత్రం ఈజీగా అర్థమైపోతుంది. ఒకే వ్యక్తికి నాలుగైదు ఓటు ఎందుకు ఉండకూడదు నాలుగైదు చోట్ల? అది ప్రక్రియలో జరిగినటువంటి పొరపాటు తప్ప కమ్ టు ఎలక్షన్ అంటే ఓటు వేసే దగ్గరికి వచ్చేసరికి అది అసాధ్యము. అలా ఒకే వ్యక్తి నాలుగైదు చోట్ల ఓటు వేయటానికి సాధ్యపడదు, ప్రాక్టికల్గా it's impossible అంటాడు. మనకు తెలీదా? అంతెందుకు, మన రాష్ట్రంలోనే గత ఎన్నికలు, అంతకుముందు ఎన్నికల్లో ఎంతమంది దొంగ ఓట్లు వేశారు, ఎంతమందికి ఇక్కడ ఓటు ఉంటుంది, ఇంకో చోట ఒకటి ఉంటుంది. ఒకే మనిషికి నాలుగైదు బూతుల్లో ఓటు సృష్టించుకున్న వాళ్ళు ఉన్నారు, ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. ఇంత పెద్ద వ్యవస్థలో, ఇంత పెద్ద కళ్ళ ముందు చాలా పచ్చిగా ఇంత దగా జరుగుతున్నా కూడా మరి ఆయన ఇటువంటి ఆన్సర్స్ ఎవరిచ్చారు, ఎవరు చెప్పమన్నారా, లేకపోతే ఆయనే స్వతహాగా చెప్తున్నాడా తెలియదు, కానీ చాలా చాలా సిల్లీగాను. ఇంకోటి, ఫామ్ సిక్స్ని ఓటు అప్లై చేసుకుంటున్న వారిని ఎలక్షన్ కమిషన్ ఎలా ఆమోదింపజేసింది అని అంటే, దానికి చెప్పింది కూడా ఆయన కింది స్థాయిలో జరిగే ప్రక్రియ అదంతా ఆయా రాష్ట్రాల పరిధిలో ఉన్న ఎలక్షన్ ఆఫీస్ ఏదైతే ఉందో, ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఆఫీస్ ఏదైతే ఉందో, అంటే మన రాష్ట్రంలో సపరేట్గా ఎలక్షన్ చీఫ్ ఉంటారనమాట ప్రతి స్టేట్కి ఆయా సమయాల్లో. ఆ పరిధిలో అధికారుల స్థాయిలో జరిగినటువంటి పొరపాట్లు సరిగా వాళ్ళు వ్యవహరించకపోవటం వల్లే ఈ డేటాబేస్ అంతా కూడా ఇలా అవకతవకలుగా ఉన్నట్లుంది. దాన్ని సరిచేస్తాము, దాంట్లో పెద్ద చెప్పుకోదగ్గ అంత ఇదే ఉందంటే అసలు ఏ తప్పు ఉంది, ఇదేమీ పెద్ద విషయం కాదు కదా, తప్పు కాదు కదా అన్న ధోరణితో ఆయన కౌంటర్ ప్రెస్ మీట్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి, అలాగే ఇంత పెద్ద ఎలిగేషన్స్ మోపినందుకు గాను ఆయన ఖచ్చితంగా కూడా ఈ రాజ్యాంగాన్ని క్షమాపణలు కోరాలంటున్నాడు. చాలా విచిత్రంగా అసలు ఎలక్షన్ నిర్వహించే వ్యవస్థలోనే లోపాలు లేవు, అవన్నీ ఎలిగేషన్స్ అన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్. ఈ దేశంలో నిబద్ధత ఖచ్చితంగా కూడా ఓట్ ఎలక్షన్స్ నిర్వహిస్తున్నాము, ప్రతి ఓటరు కూడా తను వినియోగించుకునే ఓటు సరిగ్గానే వినియోగించుకోగలుగుతున్నాడు, డేటాబేస్ అంతా కరెక్ట్గానే ఉందని చెప్పడం మానేసి ఆయన బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు తీసేసాం, అందుకే వారు రాజకీయ లబ్ధి కోసమే వాళ్ళు అలా ఎలగేషన్ చేస్తున్నారు, లేకపోతే ఆయన పాదయాత్ర కానీ ఇప్పుడు ఫైట్ ఫర్ ఓట్ అనే నినాదాన్ని ఎంచుకొని పొలిటికల్గా ఈయన ప్రెస్ మీట్ కూడా కేవలం టోటల్గా చూస్తే ఒక పొలిటికల్గానే ఉంది తప్ప ఏ మాత్రం కూడా ఆయన ఒక పొలిటీషియన్ కాదు, నేను నేను ఒక రాజకీయ వే నాయకుడిని కాదు, రాజకీయ పార్టీను లేదు. ఈ దేశంలో ఎలక్షన్ అనే ఒక వ్యవస్థకు ఓటరు నిజంగా ఎంతో మా మీద నమ్మకం ఉంచి ఎలక్షన్స్ టైంలో ఐదేళ్ల పాటు నాయకుడిని ఎంచుకునే ఒక ప్రక్రియను జరిపే ఇంత పెద్ద వ్యవస్థకు నేను ఒక అధికారిని అని మర్చిపోయి రాహుల్ గాంధీ, మోదీ లేకపోతే ఇంకొక గల్లీ లీడర్స్ మాట్లాడినట్టు మాట్లాడాడు. దాని మీద చాలా కామెంట్సే వచ్చేసాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అభిప్రాయం చేశారు. ఆయన మాట్లాడింది సరిగా లేదని ఒకరైతే కనుక అసలు ఇలాంటి వ్యక్తిని ఎలక్షన్ చీఫ్గా ఎలా ప్రకటించారు, ఎలా నియమించారని ఇంకొకరైతే, ఇంకొకళ్ళు అయితే చెప్పాల్సిన వాటికి చెప్పకుండా ఏదో అక్కడ వంకర్లు టొంకు టెంకర్లు తిరుగుతున్నారు. మీరు చెప్తున్నటువంటి సమాధానాలు, ఇస్తున్నటువంటి ఆన్సర్లు కూడా దేనికి ఉపయోగం లేనివి, ఒక్కటి కూడా సరైన లేవనేసి చాలా పెద్దన. కానీ ఇంత ఎత్తున జరుగుతున్నా కూడా రాహుల్ గాంధీ త్వరలో బీహార్లో పాదయాత్ర చేయబోతున్నారు. ఈ vote chori కేసుకు సంబంధించి అవేర్నెస్ తేవడం కోసం, అలాగే సపోర్ట్ కోరుతున్నారు. ఈ పోనీ ఈ impeachment motion ప్రవేశపెట్టడానికి గెలము అంత బలం లేదని తెలిసినా కూడా ఎందుకు ప్రవేశపెడుతున్నారు అని అంటే, ఒక రకంగా ఇది యాంటీ ఈసీని గ్యాదర్ చేస్తుంది. ప్రతిపక్షాలు ఒక్కటే కాదు, అంటే ఇండియా కూటమి ఒక్కటే కాకుండా దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రంలో ఏవైతే ఇప్పుడు ఓడిపోయి నిజంగా మా రాష్ట్రంలో కూడా ఓటు చోరీ జరిగింది, అవకతవకలు ఉన్నాయి, చాలా ఓట్లు అప్పటికప్పుడు సృష్టించబడ్డాయి, చాలా ఓట్లు తొలగించబడ్డాయి అని ఎలిగేషన్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, ఏ పార్టీలు అయితే ఫేస్ చేశాయో అవి సపోర్ట్ ఇవ్వడానికి దోహదపడుతుంది ఒకటి. రెండోది, ఈ దేశంలో ఎలక్షన్లు సరిగ్గా జరగలేదు అని ఈ దేశానికి ఒక మెసేజ్, లేకపోతే కనుక మా తరపు నుంచి ఒక ఫైట్ చేస్తున్నాను ఈ కంట్రీ కోసం, ఈ కంట్రీలో ఉన్న ఓటర్ కోసం నేను ఫైట్ చేస్తున్నానని చెప్పుకోవడానికి బలపడుతుంది. ఇంకొకటి, గెలవకపోయినప్పటికీ కూడా ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి బీహార్లో పాదయాత్ర ఏదైతే ఉందో, ఇప్పుడు జరగబోయే బీహార్ ఎలక్షన్స్లో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో రాబోయే ఎలక్షన్స్లో గెలుస్తామా గెలవమా తర్వాత పక్కన పెడితే, అక్కడ నిజంగా ఓటు కోల్పోయిన వాళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ఓటు హక్కు ఉండి ఓటు జాబితాలో తమ పేర్లు కోల్పోయిన వాళ్ళు, లేదంటే కనుక కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే, లేకపోతే అటు సౌత్ ఇండియాలో ఓడిపోయిన పార్టీల నుండి వచ్చే స్పందన కానివ్వండి, అంతా కలగలిపి ఒక యూనిఫామ్ బాండ్ అంటే ఒక బలాన్ని చేకూర్చుకుంటారు. ఈ బలం అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు వాళ్ళకి సహకరిస్తుంది బీహార్ ఎలక్షన్లో కానివ్వండి, లేకపోతే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కానివ్వండి అనేది కాలం నిర్ణయిస్తుంది. మొత్తానికైతే రాహుల్ గాంధీ ఈ vote chori కేసు వ్యవహారాన్ని అంత ఈజీగా తీసుకోవాలని అనుకోవడం లేదు. గట్టిగానే పట్టుపట్టారు. మొన్న పార్లమెంట్ నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫీసు చుట్టుముట్టే ప్రక్రియ కానివ్వండి, ఇప్పుడు కొత్తగా బీహార్లో పాదయాత్ర కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి అలాగే పబ్లిక్ నుంచి కూడా we want you support, me support కోరుతున్నాము. ఎవరైతే ఈ దేశంలో ఓట్లు ఎలక్షన్స్ సారీ ఇతర రాష్ట్రాల నుంచి కానివ్వండి, ఇతర ప్రాంతీయ పార్టీల నుంచి కానివ్వండి, లేకపోతే ఈ దేశ ప్రజల నుంచి కానివ్వండి, ఒక సపోర్ట్ కోరుకుంటూ కూడా ఒక వెబ్సైటు అలాగే ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశారు. సో ఇప్పుడు ఉన్న బలంగా స్పందన రాకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా నేను ఎంచుకున్న ఈ మార్గం ఏదైతే ఉందో ఖచ్చితంగా విజయం సాధిస్తానని రాహుల్ గాంధీ ధీమా వ్యక్తం చేస్తూ ఈ పాదయాత్ర మొదలు పెడుతున్నట్లుగా సమాచారం. ఏదేమైనా సరే impeachment motion నెగ్గినా గెలిచినా, నెగ్గడం అనేది అసాధ్యం, ఓడిపోవటం అనేది పక్కా, అది వారికి తెలుసు ఈ మోషన్ మూవ్ అవ్వదు, బలపడదు అని చెప్పేసి. అయినా ఎందుకు వేస్తున్నారంటే ఇవన్నీ కారణాలు అన్నమాట. ఈ దేశంలో ఓటు చోరీ జరిగింది అనేది నిరూపించాలి ఖచ్చితంగా. అది ఎంత ప్రభావం చూపింది ఎలక్షన్స్లో ఓడిపోయిన ప్రతి పార్టీ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి, వాళ్ళ సపోర్ట్ కావాలి అంటూ కూడా ఈ ప్రక్రియ చేస్తున్నారు. ఈ జర్నీలో రాహుల్ గాంధీ ఎంతవరకు సక్సెస్ అవుతాడో వేచి చూడాలి. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.